కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు నియోజకవర్గంలో టీఎస్ కుల్లూరు కనకవీడుపేటకు వెళ్లే ఏపీఎస్ ఆర్టీసీ విద్యార్థి బస్సులో కొంతమంది విద్యార్థులు సీట్లు విరగ్గొట్టి వైర్లు తొలగించి నానా బీభత్సం చేసినందుకు జనవరి నుండి బస్సును ఆ గ్రామాలకు పంపకుండా నిలిపివేయడంతో ఆ గ్రామాలలోని పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు సాయంత్ర సమయాలలో ఆటోలలో పోవుటకు ఇబ్బందులు గురైనారు. ఈ నెల పాఠశాలలు తెరవడంతో చిన్నపిల్లలు, ఆడపిల్లలు నడవలేక తీవ్ర ఇబ్బందిగా ఉండడంతో ఈ విషయం సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య దృష్టికి గ్రామస్తులు తీసుకుని రావడంతో తక్షణమే స్పందించిన రంగయ్య ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్తో వాగ్వాదం చేశారు. ప్రభుత్వ సొమ్మును ధ్వంసం చేస్తే చట్టరీత్యా నేరమని, వాళ్ళ తరపున నేను క్షమాపణ కోరుతున్నానని రంగయ్య తెలిపారు. విద్యార్థుల విద్యకి ఆటంకం కలిగిస్తే సహించమని హెచ్చరించారు. తక్షణమే డ్యామేజీ ఖర్చును నేను భరిస్తానని, ఆ ఖర్చు వెంటనే చెల్లించడంతో తిరిగి ఆ గ్రామాలకు బస్సును పంపాలని ఆదేశించారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థినులు ఫోన్ల ద్వారా రంగయ్యకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ ప్రెసిడెంట్ పరమేష్, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టిఎస్ కులూరు గ్రామము గత జనవరి నుంచి టిఎస్ కులూరు గ్రామంలో పిల్లల స్కూల్ పిల్లలు ఏదైతే చదువుతున్నారో ఎమ్మిగనూరు మండలంలోనో ఆ పిల్లలు చదివే బస్సు ఏదైతే ఉందో ఆ బస్సుని టిఎస్ కులూరు చిన్న పిల్లలు కొంచెం సీట్లు పెరగడము, కరెంటు వైర్ లాగడము ఇలాంటివి చేసిన తర్వాత జనవరి నుంచి బస్సు అసలు గవర్నమెంట్ వాళ్ళు డ్యామేజ్ చేయడం వల్ల పంపడం లేదు సార్. దానివల్ల మన అన్న దృష్టికి తీసుకొచ్చాను. అన్న రంగన్న సార్ ఉండి, సర్లే తమ్ముడు పిల్లలు అన్నావు కాబట్టి ఏదో ఎడ్యుకేషన్ పరంగా ఎవరైనా బాగుండాలని సార్ వచ్చి మాట్లాడి ఇది ఎంత డ్యామేజ్ అయిందో ఆ అమౌంట్ సారే మొత్తం పే చేసినాడు. ఇలాంటి సారాలు ఉండడం వల్ల ఈ మన పిల్లలకు కానీ ఇంకోటి కానీ చాలా ఉపయోగపడుతుందని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. పులూరు తరపు నుంచి సార్కి ధన్యవాదాలు తెలియజేయడం అనేది.